Varun Tej తన భార్య గురించి స్టూడెంట్స్ మధ్యలో ఏం చెప్పాడు తెలుసా? Mega hero Varun Tej Operation Valentine cinema అనేక వాయిదాల తర్వాత మార్చి 1న విడుదల కాబోతోంది. తాజాగా ఆ సాంగ్ రిలీజ్ వేడుకలో వరుణ్ తేజ్ తన భార్య గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. అవి వైరల్ అయితే అవుతున్నాయి. Indian air force back drop లో హిస్టారికల్ యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్నటువంటి సినిమా ఆపరేషన్ వ్యాలంటైన్. శక్తి ప్రతాప్ సింగ్ డైరెక్ట్ చేస్తున్నటువంటి ఈ మూవీని సందీప్ ముద్దా నిర్మిస్తున్నారు. మాజీ మిస్ యూనివర్స్ మనుషి చిల్లర్ హీరోయిన్ గా నటిస్తోంది. మార్చి 1న ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. తాజాగా ఈ సినిమా సాంగ్ రిలీజ్ వేడుక మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో జరిగింది. వేడుకలో సినిమా టీం సందడి చేశారు. కాలేజ్ స్టూడెంట్స్ వరుణ్ ని అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పుకొచ్చాడు. బాబాయ్తో సినిమా ఎప్పుడు చేస్తారు అన్న స్టూడెంట్ ప్రశ్నకు వరుణ్ తన వెయిట్ చేస్తున్నట్టు చెప్పుకొచ్చారు. మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరని అడిగిన ప్రశ్నకు నా ఫేవరెట్ హీరోయిన్ ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాని, తను ఇంట్లో ఉందని సమాధానం ఇచ్చాడు. lavanya tripathi కాకుండా ఇష్టమైన హీరోయిన్ ఎవరని అడిగిన ప్రశ్నకు సాయి పల్లవి అంటూ సమాధానం చెప్పుకొచ్చాడు వరుణ్. ఇక లావణ్యకు తన ముందే ప్రపోజ్ చేసినట్టు చెప్పారు. ఇక లావణ్యకు తనే ముందుగా ప్రపోజ్ చేసినట్టు చెప్పారు. అయితే ఆపరేషన్ వ్యాలంటైన్ తెలుగు, హిందీ భాషలో రిలీజ్ కాబోతోంది. ఈ సినిమాలో వరుణ్ పైలట్ రుద్రదేవ్గా, మనుషి చిల్లర్ రాడార్ ఆఫీసర్ గా, నవదీప్ వింగ్ కమాండర్ కబీర్ పాత్రలో కనిపించబోతున్నారట.